హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇంకో మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చికెన్ dum biryani చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఈజీ మెథడ్లో. ముందుగా అయితే చికెన్ని చాలా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, బిర్యానీ మసాలాలన్నీ ఉంటాయి, చెక్క, లవంగా అవన్నీ కలిపి పౌడర్ చేసుకొని వేసుకున్నాను. కొంచెం గరం మసాలా, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దీంట్లోనే ఒక నిమ్మ చెక్క కూడా వేసుకొని కొంచెం వేసుకొని కలుపుకుంటే చికెన్కి మంచిగా పులుపు, కారం అన్నీ పడతాయి అన్నమాట. ఇక దీంట్లోనే మనం పెరుగు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి నీట్గా. అంతా కలిసిపోయి చికెన్కి అంటుకునేలాగా అయితే మొత్తం కలుపుకొని ఈ కలుపుకున్న దాన్ని అయితే ఒక half an hour one hour అలా పక్కకు పెట్టేసుకోవాలి. ఈ నానడం వల్ల చికెన్ మంచిగా మెత్తగా కుక్ అయిపోతుంది. ఈ ఉప్పు కారాలన్నీ చికెన్కి పట్టి ముక్క జ్యూసీ జ్యూసీగా చ బాగుంటుందన్నమాట. ఇలా అంతా కలుపుకొని దీన్ని అయితే పక్కకు పెట్టేసుకుందాము. బిర్యానీకి అయితే ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద దాంట్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే two spoons oil, two spoons నెయ్యి వేసుకున్నాను. ఈ రెండు కలిపి వేసుకుంటేనే బిర్యానీకి మంచిగా టేస్ట్ వస్తుంది. దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మా బిర్యానీ చెక్క, లవంగాలు లాంటివి అవన్నీ వేసుకొని ఇలా వేయించుకోవాలన్నమాట. ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ గోల్డెన్ కలర్ వచ్చిన ఉల్లిపాయలు అయితే కొన్ని తీసి పక్కకు పెట్టుకొని ఇంకా మిగిలిన దాంట్లో కొత్తిమీర కొత్తిమీర వేసుకొని అవి కూడా మంచిగా మగ్గిపోయేంత వరకు అయితే మగ్గించుకోవాలి. ఈ మగ్గుతుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. వీటిలో నీరంతా ఇనికిపోయేంత వరకు అయితే మగ్గించుకోవాలి. ఇలా మొత్తం మగ్గిపోయిన తర్వాత అయితే దీంట్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. మంచిగా కలుపుకొని చికెన్లో వచ్చే వాటర్తోనే చికెన్ అంతా కుక్ అయిపోతుంది. ఇక వీటిలో ఇంకా మళ్ళీ మనం అల్లం పేస్ట్, మసాలాలు ఏం వేయనవసరం లేదు. అన్నీ చికెన్లోనే ముందుగానే కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఆ కలుపుకున్నది మొత్తం ఇందులోనే వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల చికెన్ మంచిగా అయితే కుక్ అయిపోతుంది. ఇలా కుక్ అవ్వడం వల్ల అయితే బిర్యానీకి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇలా మొత్తం కుక్ చేసుకోవాలి. ఇక దీని మీద మూత పెట్టేసుకొని అయితే దాంట్లో వాటర్ అంతా ఇనికిపోయేంతవరకు అయితే మన నీట్గా కుక్ చేసుకోవాలి. ఈలోపు ఒక గిన్నెలో మనం రైస్ పెట్టేసుకోవాలన్నమాట. బాస్మతి రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే చాలు.
మళ్ళీ మనం దమ్ పెడతాం కాబట్టి ఇవి కుక్ అవుతూనే ఉంటే నేను ఇంకో స్టవ్ మీద అయితే రైస్ పెట్టేసుకున్నాను. ఇంకా అంతా రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఈ చికెన్ కూడా మగ్గిపోయింది కదా, దాని మీద వేసేసుకొని దమ్ పెట్టేసుకున్నాను. దీని మీద ఒక మూత పెట్టేసి మనం ముందుగా తీసుకున్న ఆనియన్స్ కొంచెం నెయ్యి కూడా వేసేసి మూత పెట్టుకున్నాక ఆవిరి అనేది బయటకు పోకుండా ఇలా రోల్ అయితే పెట్టుకున్నాను, ఎయిర్ అనేది పోకుండా. ఇంక మంచిగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే చక్కగా కుక్ అయిపోయింది. రైస్ అయితే చాలా పొడి పొడిగా వచ్చింది, చాలా మంచిగా అనిపించింది. చాలా చక్కగా కుక్ అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో రైస్ అయితే. వీటికైతే ఎలాంటి మసాలాలు ఏం లేవు, అందరు తినొచ్చు చక్కగా. మనం ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి లైట్గా మసాలాలు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ dum biryani అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.